ప్రస్తుతం దేశవ్యాప్తంగా మహారాష్ట్ర ఎన్నికల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే మహారాష్ట్రలో పోలింగ్ ముగిసింది. ఆ తర్వాత వెలువడే ఎన్నికల ఫలితాల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే ఇటీవలే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా రిలీజ్ అయ్యాయి. ఆ ఫలితాల్లో బీజేపీ ఘన విజయం సాధిస్తుందని అంతా భావించారు. ఇకపోతే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan గారు మహారాష్ట్ర మొత్తం ఒక చుట్టు చుట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పటి నుంచి pawan kalyan గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు ఎగ్జిట్ పోల్స్లో బీజేపీ ఘన విజయం సాధిస్తుంది అని చెప్పడంతో ఇప్పటికే pawan kalyan గారి గురించి చాలామంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఇండియా అపర కుబేరుడు అంబానీ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ వెలువడ్డాయి. బీజేపీ మళ్లీ విజయం సాధిస్తుందని అవి తెలిపాయి. దీనికి ప్రధాన కారణం pawan kalyan. Pawan kalyan craze మహారాష్ట్రలో చూసి నేను నిజంగా షాక్ అయ్యా. నువ్వు సామాన్య పొలిటికల్ లీడర్ కాదు, ఒక్కసారిగా షేక్ చేశావు టోటల్ ఇండియాని పవన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అంబానీ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మ్యాట్రిసెస్ అనే ఒక సంస్థ నిర్వహించిన మహారాష్ట్ర ఎన్నికల ఎగ్జిట్ పోల్ ప్రకారం మహాయుతికి నూట యాభై నుంచి నూట డెబ్బై సీట్లు వచ్చే అవకాశం ఉంది. మహావికాస్ అఘాడి కూటమికి కనిష్టంగా నూట పది సీట్లు, గరిష్టంగా నూట ముప్పై సీట్లు వచ్చే అవకాశం ఉందని అంచనా విషయం మనకందరికీ తెలిసిందే.